హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం బెస్తవాడు భూతం అనే అరేబియన్ నైట్స్ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక దేశంలో ఒక బీద బెస్తవాడుండేవాడు. వాడు పొద్దున్నే లేచి సముద్రపొడ్డుకు పోయి 4 సార్లే వల వేసేవాడు. ఆ 4 తూర్లకు ఏవి దొరికితే అవి తీసుకుని బజారుకు పోయి అమ్ముకుని ఆ వచ్చిన డబ్బుతో పొట్ట పోసుకుంటూ ఉండేవాడు. ఒక్కొక్క రోజున ఒక్క చేపైనా దొరికేది కాదు. అయినా వాడు ఇవాళ నాకు దేవుడేమీ ఇవ్వలేదు అనుకుని తృప్తిగానే ఇంటికి వెళ్ళేవాడు. ఒక రోజున వాడు మామూలుగా సముద్రానికి వచ్చి వల వేశాడు. మొదటిసారి వలలో వాడికి చచ్చిన కుక్క వచ్చింది. రెండోసారి వేశాడు, ఎండ్రకాయలు పడ్డాయి. మూడోసారి వేశాడు, బొమ్మరాళ్ళు నత్తగవ్వలు వచ్చినాయి. నాలుగోసారి దేవుణ్ణి తలుచుకుంటూ మళ్ళీ వల వేశాడు. ఒక ఇత్తడి కూజా దొరికింది. వాడు అది చూసి చాలా సంతోషించాడు. ఇది అమ్ముకుంటే 100 చేపల ఖరీదన్నా రాకపోతుందా అనుకున్నాడు. కూజాకు మూత వేసి చుట్టూ తాడు కట్టి ఉంది. అది చూడగానే వాడికి ఒక ఆలోచన కూడా తట్టింది. ఈ కూజా నిండా ఎవరైనా మొహరీలు పోసుకుని ఉండకూడదా అనుకున్నాడు. అనుకుని వాడు తాడు విప్పాడు. తాడు తీసివేయగానే మూత దానంతటదే ఎగిరి వచ్చింది. బెస్తవాడు ఆశతో కూజాలోకి చూశాడు. అతనికి దాంట్లో పొగ తప్ప మరేమీ కనిపించలేదు. కానీ క్రమంగా అది బయటికి రాసాగింది. అది అట్లా వచ్చి వచ్చి ఆకాశమంత ఎత్తుకుపోయింది. ఆ తర్వాత ఆ పొగంతా ఒక చోటకు చేరి పెద్ద భూతమైంది. పాపం బెస్తవాడు భూతాన్ని చూడగానే భయపడి పారిపోదామనుకున్నాడు. కానీ భూతం పోనివ్వలేదు. ఓ రాజా, నీ మాట ఇక ఎప్పుడూ వింటాను రా అన్నది. బెస్తవాడికి ఆశ్చర్యం వేసింది. ఎవర్ని నువ్వు పిలిచేది? నేను రాజును కాను అన్నాడు. నువ్వు సోలమన్ రాజువు కాదా అని అడిగింది భూతం. ఊహు, ఆ రాజు 1000 ఏళ్ల కిందటే చచ్చిపోయాడు. నేను బెస్తరాజుని అన్నాడు. ఈ మాట విని భూతం ఆకాశం దద్దరిల్లేటట్లుగా నవ్వి, బెస్తరాజువా నువ్వు? అయితే ఉండు, నిన్ను తినబోతున్నాను అన్నది. బెస్తవాడు గజగజ వణుకుతూ, నన్ను చంపుతావా? ఎందుకు? నిన్ను ఈ కూజాలో నుంచి వదిలిపెట్టినందుకా? నేను చేసిన మేలుకు ఇదేనా నువ్వు చేసే సహాయం అన్నాడు. ఆ, అదే, నిన్ను తినక తప్పదు. అయితే నీవెట్లానూ చావబోతున్నావు గనక ఒక వరం కోరుకో, నీకు ఆ వరం ఇస్తాను అన్నది. అయితే నీ కథ తెలుసుకోవాలని ఉంది, చెప్పు అన్నాడు బెస్తవాడు. భూతం సరేనని, విను చెప్తాను. పూర్వం నేను మంచి భూతాన్ని. సోలమన్ రాజు నన్ను పొగగా మార్చి ఈ కూజాలో బంధించాడు. బంధించి నన్ను తీసుకెళ్ళి సముద్రంలో పారేయించాడు. నేను అప్పుడు ఎవరైనా వచ్చి నన్ను ఈ కూజాలో నుంచి వదిలిపెడితే వాడికి పెద్ద సహాయం చేద్దామనుకున్నాను చాలా కాలం.
కానీ ఎవ్వరూ రాలేదు. ఇక నాకు కోపం వచ్చింది. ఈ మాట ఎవరైనా వచ్చి నన్ను వదిలిపెడితే వాడిని చంపుదామనుకున్నాను. నువ్వు వచ్చి వదిలించావు. మరి నిన్ను నేను చంపక తప్పదు అన్నది. ఇక భూతాన్ని బతిమాలినా లాభం లేదు అనుకున్నాడు బెస్తవాడు. వాడికి హఠాత్తుగా ఒక ఆలోచన తట్టింది. ఓ భూతమా, నీ మాటలు నేను నమ్మలేకుండా ఉన్నాను. అంతా అబద్ధంగా తోస్తున్నది. ఇంత పెద్ద భూతానివి ఈ కాస్త కూజాలో ఉన్నావంటే ఎట్లా నమ్మేది? నా కళ్ళతో చూస్తే గాని నేను నమ్మలేను అన్నాడు బెస్తవాడు. ఈ మాట భూతం మోసపోయింది. అలాగా, నన్ను నమ్మలేవా? అయితే ఉండు చూపిస్తాను అని ఆ భూతం మళ్ళీ పొగగా మారి కూజాలోకి పోయింది. పోయి ఇప్పుడు నమ్ముతావా నా మాట అని అడిగింది. కాసేపు ఆగు, సరిగా చూడనివ్వు నన్ను అని బెస్తవాడు గబుక్కున కూజాకు మూతపెట్టి తాడుతో గట్టిగా బిగించి పారవేశాడు. లోపల నుంచి భూతం లబలబలాడ మొదలుపెట్టింది. ఓ బెస్తరాజా, నన్ను వదిలిపెట్టు, నిన్నిక చంపను, నీకెంతో ధనమిస్తాను అంటూ మొత్తుకోసాగింది. నేను నీ మాట నమ్మను అన్నాడు బెస్తరాజు. బేతాళుడి తోడు, నిన్ను ఏమీ చెయ్యను, నన్ను వదిలిపెట్టు అని బతిమాలింది భూతం. బెస్తవాడు వదిలిపెట్టాడు. భూతం ఆ కూజాలోంచి మళ్ళీ బయటికి వచ్చి కూజాను ఒక్క తన్ను తన్నింది. కూజా ఎక్కడో సముద్రం మధ్యన పోయి పడింది. అప్పుడు భూతం బెస్తరాజుతో ఇలా అన్నది. నీ వల తీసుకుని నా అరిచేతిలోకి ఎక్కి కూర్చో, నిన్ను మంచి చోటుకి తీసుకుపోయి వదిలిపెడతాను అని. బెస్తవాడు అలాగే అరిచేతిలోకెక్కి కూర్చున్నాడు. భూతం అతణ్ణి తీసుకుని ఆకాశంలోకి ఎగిరింది. కొండలు, నదులు, అడవులు ఎన్నో దాటి ఆఖరుకు ఒక లోయ దగ్గరికి వచ్చి దిగింది. అక్కడ ఒక మంచి చెరువుంది. నీళ్లు అద్దంలాగా తెల్లగా ఉన్నాయి. భూతం బెస్తవాడితో, నువ్వు రోజూ ఇక్కడ ఒకసారి వల వేసుకో, 4 చేపలు పడతాయి. అవి తీసుకెళ్ళి పక్కరాజుకు అమ్ముకో. అతను నీకు బోలెడు డబ్బిస్తాడు. నీకిక దరిద్రం ఉండదు అన్నది. తర్వాత భూతం నేలను ఒక్క తన్ను తన్నింది. భూమి రెండుగా బద్దలైంది. భూతం దాంట్లోకి పోయింది. భూమి మళ్ళీ మూసుకుపోయింది. ఆ బెస్తవాడు రోజూ అక్కడికొచ్చి వల వేసేవాడు. 4 రంగుల్లో 4 చక్కటి చేపలు పడేవి. అవి తీసుకెళ్ళి పక్కనున్న రాజుకి ఇచ్చేవాడు. ఆ రాజు వాటికి 400 మొహరీలు ఇచ్చేవాడు. పల్లెవాడి దరిద్రం తీరిపోయింది. హాయిగా భార్యాబిడ్డలతో బ్రతుకుతున్నాడు. ఇదండి బెస్తవాడు భూతం అనే అరేబియన్ నైట్స్ కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. అక్బర్ బీర్బల్ కథల్లోని ఓ కథని చెప్పుకుందాం. అక్బరు కల అనే కథ. మొఘలాయి రాజుల్లో గొప్పవాడైన అక్బరు పేరు మీరందరూ వినే ఉంటారు. అతను చదువుకున్నవాడు కాకపోయినా చాలా నేర్పు కలవాడు. అతని దర్బారులో చాలామంది పండితులు ఉండేవారు. వారిలో వీరబల్ ఒకడు. వీరబల్ మంచి కవి, పండితుడే కాక గొప్ప విదూషకుడు కూడాను. మాటల్లో వానిని ఎవరూ ఓడించలేకపోయేవారు. ఆఖరుకు అక్బరుకి అతణ్ణి ఎలాగైనా ఓడించాలని బుద్ధి పుట్టింది. అందుచేత ఒక రోజున అక్బరు అతణ్ణి ఇంకా కొంతమందిని తీసుకొని షికారుకు బయలుదేరాడు. కొంత దూరం పోయిన తర్వాత వీరబల్తో, నిన్న తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది అన్నాడు అక్బర్. ఆ కల ఏమిటి జహాపనా అని అడిగాడు వీరబల్. కల చెబుతా గాని దానిలో ఉండే మంచి చెడ్డలు తీసుకోకూడదు అన్నాడు అక్బరు. జీ హుజూర్ అన్నాడు వీరబల్. మేము నువ్వు ఇలాగే షికారుకు వెళుతున్నామట. వెళ్ళగా వెళ్ళగా ఒక బయలు వచ్చిందట. ఆ బయలులో పెద్ద పెద్ద కుండలు కనిపించాయట. ఆ కుండలలో కొన్ని పాలతోనూ, కొన్ని నేతితోనూ, కొన్ని తేనెతోనూ, కొన్ని సారాయితోనూ, కొన్ని బురదతోనూ, మరికొన్ని తుక్కుతోనూ, మురికి నీటితోనూ నిండి ఉన్నాయట. అప్పుడు ఒక పెద్ద గాలి దుమారం వచ్చి నన్ను తేనె కుండలోనూ, నిన్ను బురద కుండలోనూ పడేసిందట. ఇంతలోకే నాకు మెలకువ వచ్చేసింది అని అక్బరు తన కల గురించి చెప్పాడు. తనని ఏడిపించడానికే అక్బరు ఇలా చెప్పాడని వీరబల్ గ్రహించాడు. అతను మాత్రం తక్కువ తింటేగా. జీ హుజూర్, నాకు కూడా సరిగ్గా ఇలాంటి కలే వచ్చింది. కానీ చివర మాత్రం కొంచెం తేడా ఉంది అన్నాడు వీరబల్. సరే, నీ కల ఏమిటో చెప్పు అని నవ్వుతూ అడిగాడు అక్బరు. జహాపనా, సరిగ్గా మీరు చెప్పినట్టే నేను బురద కుండలోనూ మీరు తేనెకుండలోనూ పడ్డాముట. తర్వాత ఎంతో కష్టపడి ఇద్దరము బయటకు వచ్చాముట. తర్వాత ఒకరిని ఒకరం నాక్కోవడం మొదలుపెట్టామట. నేను మీ ఒంటి తేనె అంతా నాకానుట, మీరు నా ఒంటి బురద అంతా నాకారుట అని చెప్పాడు వీరబల్. ఇది వినేసరికి అక్బరుకు కోపం వచ్చి వీరబల్ను ఖైదు చెయ్యమన్నాడు. కానీ వీరబల్ వెంటనే, జహాపన, నేను చెప్పింది కల అని ముందే మనవి చేశాను. కలలోని మంచి చెడ్డలు తీసుకోకూడదు అని మీరు మొదటే అన్నారు గదా అన్నాడు. అక్బరు వీరబల్ తెలివికి చాలా సంతోషించి అప్పటి నుంచి అతణ్ణి గౌరవించడం మొదలుపెట్టాడు. ఇదండి అక్బరు కల అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.